అలాగా ఆ గోపకాంతల్ని క్రమక్రమంగా కృష్ణునిపై ప్రేమను గోపకాంతల్ని క్రమంగా వ్రతాలు చేయించి వాళ్ళ సిద్ధిని కలిగించి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ కృష్ణానుభూతికి సంసిద్ధుల్ని చేసి ప్రవేశింపజేయడానికై ఆ తల్లి తాను గోపికలలో ఒకటిగా వచ్చింది. అంతేకాదు, కృష్ణునితో ఒక మాట అంది, నీ వియోగంలో చాలా సుఖం ఉంటుందని మీరు అందరూ అంటుంటారు, ఎవరు భక్తులు. నాకు నీకు వియోగమే లేదయ్యా నీతో, మన ఇద్దరం ఎప్పుడు విడిపోముట అందరూ చెప్తుంటారు, శాస్త్రమే చెప్తారు, చంద్ర చంద్రిక యోరివా అని శాస్త్రమే చెప్పింది. ఇక్కడ పురాణాలన్నీ వర్ణిస్తున్నాయి, రాధాకృష్ణులకి వియోగం లేదు. చంద్రుడికి వెన్నెలకి వియోగం ఉందా? పటిక బెల్లానికి తీపికి వియోగం ఉందా? వియోగం లేదు. కానీ వియోగంలో చాలా ఆనందం అంటున్నారే అందింది ఆనందం. ఆనందం అంటే ఆవిడే కదా. నీ వియోగంలో ఆనందం ఉంటుందని చాలామంది అంటారు కనుక నీ వియోగం ఎలా ఉంటుందో నాకు తెలుసుకోవాలనుంది, అందుకే నేను కూడా గోపకాంతాలు ఒకరిగా వస్తానని వచ్చింది ఇక్కడ తల్లి. ఆ కృష్ణ వియోగంలోని తీయదనం ఆవిడ అనుభవించదలుచుకుంది. అంటే అభినయం, ఆవిడ వియోగం అభినయం, అది అభినయిస్తుంది ఆ వియోగ చింతన్ని. అది వీళ్ళతో పాటు ఆవిడ కూడా వచ్చింది. కానీ అక్కడ కూడా వీళ్ళతో పాటు వియోగం పొందవలసిన అవసరం లేకుండా నెత్తుకు తీసుకెళ్ళిపోయాడు. ఇక్కడ అటువంటి తల్లిని ఏం చెప్తాం? మహానుభావుడు శుకయోగీంద్రుడు ఏం చెప్తాడంటే యా ఏక అనయ సా ఈ శబ్దంలో వాడాడు ఈయన. ఏమిటయ్యా ఇలా వాడేవు అంటే దీని గురించి భాగవత తత్వవేత్తలు ఏం చెప్తారంటే రాధా నామోక్తి మాత్రేణ మూర్ఛా షాణ్మాసికీ భవేత్ అతనోచ్చారిత స్పష్టం పరీక్షిద్యత కృన్మునిహి. ఇది గొప్ప మాట చెప్పారు ఇక్కడ, తత్వవేత్తలు చెప్తున్నటువంటి మాట, సప్రమాణమైన వాక్యం ఇది. ఇక్కడ రాధా అని పేరు ఎత్తితే శుకయోగీంద్రుడు సమాధిలోకి వెళ్ళిపోతాడు. అది వస్తుంది అవస్థ. ఎంతకాలం సమాధి ఉంటుందంటే మళ్ళీ బయటకు రావడానికి షాణ్మాసికి 6 నెలలు పడుతుంది మళ్ళీ బాహ్యస్పృహలోకి రావాలంటే. అంటే రాధ అనే నామం యొక్క గాంభీర్యం తెలిస్తే ఇది తెలుస్తుందండి, చేస్తే తెలుస్తుంది, చేసిన వాడికి తెలుస్తుంది అంతే. ఇక్కడ మామూలు వాళ్ళకి తెలియదు అది. ఇక్కడ 6 నెలల తర్వాత బయటకు వస్తాడు సమాధి నుంచి, 7 రోజులు వెళ్ళిపోవాలి ఈయన. అందుకే పొరపాటున రాధ పేరెత్తితే ఇతనికి ఇంకా భాగవతం చెప్పడానికి లేదు కనుక పేరెత్తకుండా జాగ్రత్త పడ్డట్టు ఆయన. అందుకు చెప్పలేదయ్యా భాగవతంలో రాధానామం అన్నారు. ఇంకొక రహస్యం ఉందయ్యా అన్నాడు. అతః నా ఉచ్చారిత స్పష్టం, అందుకు స్పష్టముగా ఉచ్చరించలేదు అన్నాడు ఈ మహానుభావుడు ఎవడు అంటే అస్పష్టంగా ఉచ్చరించాడని అర్థం అనమాట. అస్పష్టంగా ఎక్కడ చెప్పాడయ్యా అంటే ఇక్కడ చెప్పాడయ్యా, అనయారాధితో నూనం అక్కడ పెట్టాడు. ఈ శ్లోకం సరిగ్గా వస్తున్నది. అది కూడా 30వ అధ్యాయంలో 28వ శ్లోకం. అనయా ఆరాధిత, ఆరాధిత అనే మాటలో రాధాశబ్దం కల్పించాడు ఇక్కడ.
ఇది ఎలాంటిది వ్యుత్పత్తి చెప్పాడయ్యా అన్నాడు ఇక్కడ. రాధ అని ఎందుకు పేరు వచ్చిందంటే కృష్ణం ఆరాధయతి ఇది రాధ, కృష్ణుని ఆరాధించేది కనుక రాధ అన్నారు. అలాగే కృష్ణేన ఆరాధ్యతే ఇది రాధ, కృష్ణుని చేత ఆరాధింపబడుతుందిట. ఆరాధన అంటే ఏమిటో కాదు, పూజా పునస్కారాలు కాదు, అనుసంధానం అండి. ఆరాధన అంటే అనుసంధానం. అనుసంధానానికి పూజ పునస్కారమో గీతమో ధ్యానమో చేస్తావు కనుక వాటిని ఆరాధనలు అన్నారు. కానీ వాటి పేర్లు వాటికున్న అర్చన కీర్తన ధ్యానం ఉన్నప్పుడు అన్నింటి కలిపి ఆరాధన కట్టేశావు. ఆరాధన అంటే భగవంతుడితో అనుసంధానించే ప్రక్రియ పేరు ఆరాధన. ఇప్పుడు కృష్ణుడితో ఆవిడకు అనుబంధం, ఆవిడికి కృష్ణునికి ఆవిడతో అనుబంధం, అదే కదా. అది కృష్ణుడు ఆవిడని ఆరాధిస్తాడా లేక ఆమె కృష్ణుడిని ఆరాధిస్తుందా? ఇది ఆలోచించవలసిన రెండు నాయనా అన్నాడు శాస్త్రవేత్త. మరి అందుకే పాదం పట్టుకున్నట్ట కృష్ణుడు. అవండి, అలా భార్య పాదం పట్టుకోవచ్చా? ఈ భార్యాభర్త ఇలాంటి బంధాలు వీళ్ళ ముందు చెల్లవు. అందుకే రాధాకృష్ణుని మన ఇతర దంపతుల వలె చూడ్డానికి లేదు. వాళ్ళకి ఈ దంపతి భావం వర్తించదు, దేవదంపతి భావం కూడా వర్తించదు. అది దేవ మనుష్యాదులకు అతీతమైన ఒక తత్వం. అది కేవల ప్రేమతత్వం అది. అయితే రాధా కళ్యాణం కూడా ఉంది, దానికి పురాణ ప్రమాణం ఉంది. అది కూడా కార్తీక పూర్ణిమ నాడు బ్రహ్మదేవుణ్ణి అనుగ్రహించాడు ఆయన, నువ్వు బృందావనంలో చూస్తావు ఆవిడని. అప్పుడు వృషభాను పుత్రికని అప్పుడు ఆయన వివాహం చేసుకుంటాడు. ఆ వివాహంలో ఏ గోపకులు లేరు. వచ్చిన ప్రధానమైనటువంటి గోలోకవాసులైన వాళ్ళే వచ్చారు. బ్రహ్మదేవుడు ఉన్నాడంతే. రసయోగులు కొంతమంది ఉన్నారు. రాధాదేవి గోలోకంలో ఇష్టసఖులుగా ఉన్న 8 మంది ఉన్నారు, లలితా విశాఖాదులు, వీళ్ళతోనే ఉన్నది. ఇది తెలుసుకోవాల్సిన అవసరం. అప్పుడు కృష్ణ పరమాత్మ నీకు గోవింద పట్టాభిషేకం చేశారు కదా, మా రాధమ్మకేమి చెయ్యు అన్నది ఇక్కడ. అప్పుడు కృష్ణుడు స్వయంగా కిరీటం పెట్టి కార్తీక పూర్ణిమ నాడు అమ్మవారిని ఆరాధన చేసి నిన్ను బృందావనాధికారిణి అని చేస్తున్నాను అన్నాడు ఇక్కడ. ఇది రమ్యమైన కథండి. అందుకే కార్తీక పూర్ణిమ నాడు రాధాదేవిని ఆరాధించడం ఉత్కృష్టము. ఎందుకంటే స్వయంగా కృష్ణుడే ఆరాధించాడు, గోలోకంలో ఆరాధించాడు, మన భూలోకంలో బృందావనంలో ఆరాధన చేశాడు ఇక్కడ. ఇవన్నీ గ్రహించాలి, ముందు పఠించాలి, గ్రహించాలి, అన్వయించుకోవాలి, సాధన చేయాలి, అప్పుడు అర్థమవుతాయి ఇక్కడ. అలా చేసిన విషయాలు ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది మొత్తానికి. అలాది అటువంటిది రాధాతత్వము. ఇంతసేపు రాధాతత్వం నేను ఇవాళ ఒక 2 మాటలతో పూర్తి చేద్దాం అనుకున్నాను కథను దృష్టిలో పెట్టుకుని, కానీ ఆ రాధమ్మ దయ వల్ల కాస్త మనం చెప్పుకున్నాం. ఆ తల్లి దయ లేకపోతే, అందుకే వెతుక్కుంటున్న వాళ్ళకి అడుగుజాడలు చూపించింది. అడుగుజాడలు ఏకా సా అనయా యా ఈ శబ్దములన్నీ కూడా అనిర్వచనీయ వస్తు ప్రతిపాదకములు అన్నారు ఇక్కడ. అనిర్వచనీయమైన వస్తువుని చెప్పవలసి వచ్చినప్పుడే ఈ శబ్దములు వాడతారట. యా యా ఏకా అన్నాడు ఇక్కడ. ఏకా అంటే ఒక్కతే, రెండో వస్తువు లేదు.
అదేవిధంగా కస్యాహ యవతయో, యవని యొక్క, యవత యొక్కయో, ఆ యవతే ఈ మాటలను ఎప్పుడు వాడతారండి? సా ఆమె, ఈమె అని చెప్పలేనప్పుడు ఆమె అంటాం, ఇది అది అని తేల్చలేనప్పుడు ఏదో అంటాం. ఆ ఏదో యవతయో అని అనిర్వచనీయమైన తత్వమే యా కాపీ సా ఏకా ఈ శబ్దములంటూ ఉన్నాయి. ఈ రహస్యం తెలిసిన వాళ్ళు రసయోగులు.